ఓట్లు ఉన్నటువంటి పార్టీకి ఏకంగా సిట్టింగ్లు వచ్చి చేరారు.
హ్మ్.
అది గొప్ప సక్సెస్సే కదా.
హ్మ్. అవును.
అయితే ఆవిడ ఎక్స్పెక్ట్ చేసింది ప్రజల స్పందన ఇంత దారుణంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
jagan మీద వ్యతిరేకత ఉంది, అదంతా తెలుగుదేశంతో పాటు నేను కూడా పంచుకోగలను అనుకుంది.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఆవిడికి ప్రజలు అది పంపిణీ చేయలే.
హ్మ్.
ఈవిడ విమర్శించినా లేకపోతే ఇంకొకళ్ళు ఎవరన్నా విమర్శించినా, కమ్యూనిస్టులు విమర్శించినా వాళ్ళని ఆల్టర్నేటివ్గా చూడాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan అనేవాడిని గద్దె దించడానికి ఆల్టర్నేటివ్ అంటే తెలుగుదేశం కూటమి అని అనుకున్నారు.
అదే. అవును. హ్మ్.
ఆ ఇంపాక్ట్ పనిచేసింది అతనికి, అమ్మాయికి, ఈ అమ్మాయికి దెబ్బేసి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు అందుకని నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటప్పటికి తేడా వస్తుంది కదా, ఈలోపు ఆ ఫైట్లో నుంచి అన్నని పక్కకి తప్పించాలన్నది ప్రధాన ఉద్దేశం.
హ్మ్. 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 అంటే ఒక jagan విమర్శించడం, జలాశయాల విషయంలో, ఇంకో విషయంలో jagan తప్పుపడుతుంది తప్ప, కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె ఇండివిడ్యువల్‌గా డెసిషన్ ఏం తీసుకోలేకపోతున్నారా?
అందుకోసమే తప్పిస్తుంది. అంటే ఇంకేం చేస్తుంది ఆవిడకి?
కాంగ్రెస్ డెవలప్‌మెంట్ కోసం.
కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏం లేదు సీను, ఏదో ట్రై చేసింది అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కనీసం తెలుగుదేశానికి ఉపయోగపడితే భవిష్యత్తులో ఇప్పుడు చంద్రబాబు గారికి ఒక కాన్సెప్ట్ ఉంది అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్.
రేపు ఎప్పుడైనా బీజేపీ తను అడిగినట్టు పని జరగకపోతే ఐఎన్డీఏ కూటమికి వెళ్తారు.
హ్మ్. హుహు.
ఈవిడ ఇప్పుడు ఇద్దరు ఆయన తరపున కాంగ్రెస్లో పనిచేస్తుంటారు.
హ్మ్.
ఒకళ్ళు రేవంత్ రెడ్డి, రెండు షర్మిల, ఇద్దరు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళతో బాగా క్లోజ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
తేడా వచ్చిందంటే అడిగి రెడీ అవుతారు.
హ్మ్.
అందుకని ర్యాపో మెయింటెనెన్స్ కంటిన్యూ అవుతుంది.
హుహు. హ్మ్.
షర్మిల కాంగ్రెస్లోకి రావడానికి కారణాలు చంద్రబాబు కూడా ఒకరనే పదం.
అంటే కాంగ్రెస్ పీసీసీ చీఫ్‌గా షర్మిల కాకుండా ఆ ప్లేస్‌లో ఎవరున్నా ఇంకో ప్రతిపక్ష పార్టీని విమర్శించడమే తప్ప, అధికార పార్టీని ప్రశ్నించే పరిస్థితి ఉండదా ఒకవేళ భవిష్యత్తులో?
అంటే మీకు ఇక్కడ jagan మీదనే ద్వేషిస్తారు వీళ్ళందరూ కూడా. మీరు 2014 నుంచి చూసినా కాంగ్రెస్
హుహు. అదే.